ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం సింహలగ్న జాతకులకి రవి భగవానుడు ఎక్కడ ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయో మనం ఒకసారి పరిశీలిద్దాం. అయితే సింహలగ్నమై లగ్నంలోనే అంటే సొంత రాశిలోనే రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి ఎక్కువ స్త్రీలతోటి సంబంధాలు పరిచయాలు ఉండటానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా రెండో స్థానంలో రెండో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి సామాన్యమైన జీవితం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వారు సంపాదించింది కూడా డబ్బు ఖర్చు కావడానికి ఆస్కారం ఉంది. ఈ డబ్బు ఖర్చు కాకుండా ఉండాలంటే శివుడికి ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత అష్టోత్తరం శివ సహస్రనామావళి చదువుకోమనండి. ప్రతి సోమవారం సోమవారం దేవాలయం దగ్గర ఉన్నట్లయితే దేవాలయాన్ని కూడా సందర్శించమని. మూడో స్థానంలో సింహలగ్నమై మూడో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి అనారోగ్య సమస్యలు ఉండడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా వారు మోసం చేయటానికి కూడా ఆలోచనలు ఉండడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఎవరికైతే మూడో స్థానంలో రవి ఉన్నట్లయితే వారు సుబ్రహ్మణ్య స్వామికి ప్రతి మంగళవారం మంగళవారం అభిషేకం చేయించుకున్నట్లయితే వారు అనారోగ్య సమస్యలు లేకుండా మోసపూరిత ఆలోచన లేకుండా ఉండటానికి ఆస్కారం. అదేవిధంగా నాలుగో స్థానంలో నాలుగో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారు లక్షాధికారి అని చెప్పుకోవచ్చండి. చదువు కొనేటప్పుడు ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉంటుంది. అదేవిధంగా వీరికి పేరు ప్రఖ్యాతులు రావడానికి ఆస్కారం. అదేవిధంగా వీరి జీవితాంతం సుఖభోగ భాగ్యాలతోటి ఉండటానికి ఆస్కారం. పంచమ స్థానం పంచమ స్థానంలో అంటే సింహలగ్నమై పంచమ స్థానంలో ఐదో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారు వీరు కూడా భోగ భాగ్యాలతోటి అనుభవించడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా మంచి సంతానం కలగడానికి ఆస్కారం. ఆరో స్థానంలో అంటే షష్టమ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఈ అనారోగ్య సమస్యల వల్ల అప్పులు పాలు కావడానికి ఆస్కారం. కాబట్టి వీరు తప్పనిసరిగా సుబ్రహ్మణ్య స్వామికి ఏడు మంగళవారాలు అభిషేకం చేయించుకోవటం, పక్షులకి ఆహారం అందించండి. అంతేకాకుండా ఆవులకి ఆహారం సమర్పించటం, పేదవారికి ఆహార పొట్లాలు అందజేయండి. చేసినట్లయితే ఇబ్బందులు లేకుండా ఉండటానికి ఆస్కారం. సప్తమ స్థానం అంటే ఏడో స్థానంలో రవి భగవానుడు ఉన్నట్టయితే వారి భార్యకు అనారోగ్య సమస్యలు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే ప్రతిరోజు ఇంట్లో శివ అష్టోత్తరం చదవండి. శివ అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం చదివినట్లయితే ఇంట్లో విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. విష్ణు సహస్రనామ పారాయణ చేయటం వలన సమస్యలు లేకుండా ఉండడానికి ఆస్కారం. అదేవిధంగా ఎనిమిదవ స్థానం అష్టమ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే తండ్రి సంపాదించిన ఆస్తి మొత్తం ఖర్చు చేయడానికి ఆస్కారం ఉంది. ఏ పని చేసినా ఏ పని చేసినా అది ముందుకు వెళ్ళదు. కాబట్టి ఎవరికైతే అష్టమ స్థానంలో రవి భగవానుడు ఉన్నారో వారు ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళటం, నుదుటిన బొట్టు పెట్టుకోవటం, అదేవిధంగా పక్షులకి గోవులకి ఆహారం అందించటం, పేదవారికి సహాయం చేసినట్లయితే అప్పుడు తండ్రి సంపాదించిన ఆస్తి నిలబడడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా తొమ్మిదవ స్థానంలో నవమ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారు భోగభాగ్యాలు అనుభవిస్తారు. కాకపోతే వీరికి పితృ సుఖం చాలా తక్కువగా ఉంటుంది. సాయిబాబా జీవిత చరిత్ర కానీ గురు చరిత్ర కానీ చదవటం చాలా మంచిది. పదవ స్థానంలో పదవ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారికి అధికారం ఉన్నటువంటి ఉద్యోగం లభిస్తుంది. వీరి కోటీశ్వరులని మనం చెప్పుకోవచ్చండి. వీరి ఇంట్లో కూడా పని మనుషులు ఉండడానికి ఆస్కారం. ఏకాదశ స్థానంలో అంటే పదకొండవ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వీరి తాత తండ్రులు సంపాదించిన ఆస్తిని అనుభవించడానికి ఆస్కారం ఉంది. వ్యయ స్థానంలో పన్నెండవ స్థానంలో రవి భగవానుడు ఉన్నట్లయితే వారు చాలా చిన్నతనం నుంచే సమస్యలు ఉండడానికి ఆస్కారం ఉంది. వీరికి బాలారిష్ట దోషాలు ఉంటాయి. కాబట్టి ఈ బాలారిష్ట దోషాలు వెంటనే పరిహారాలు చేసుకున్నట్లయితే సమస్యలు లేకుండా ఉండడానికి ఆస్కారం ఉంది. ఇంకా మీకు ఏమైనా సందేహాలు కానీ ఉన్నట్లయితే నా ఫోన్ నంబర్కు double nine eight nine zero eight five one zero two అదేవిధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. నా పేరు శ్రీధర్. నా మరొక number nine four nine two one zero seven one one zero. Survey జనా సుఖినో భవంతు.